కూటమి ప్రభుత్వం శుక్రవారం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ కేవలం అంకెల గారడిలా ఉందని వైఎస్ఆర్సీపీకి చెందిన శాసన మండలి సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం సభ వాయిదా తర్వాత అసెంబ్లీ బయట వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్సీలు మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వాన్ని దూషించడం, సీఎం చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్లను పొగడ్తలతో ముంచెత్తడానికే బడ్జెట్ ప్రసంగంలో ప్రాధాన్యత ఇచ్చారని వారు మండిపడ్డారు. ఎన్నికల హామీల అమలుకు సంబంధించిన అంశాలు లేకుండా అరకొర కేటాయింపులతోనే బడ్జెట్ను ఆత్మస్తుతి, పరనిందతో ముగించారన్నారు. గత ప్రభుత్వాన్ని దూషిస్తూ సీఎం, ఆయన తనయుణ్ణి ప్రశంసలతో ముంచెత్తుతూ కూటమి ప్రభుత్వం తాజా బడ్జెట్ను ప్రవేశపెట్టడం చూస్తే ఆశ్చర్యం కలుగుతోందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
పొలం కొనుక్కుంటారంట, కొనుక్కుంటే అందులో వచ్చి నువ్వు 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 తప్పుకుంటా అంట, దాన్ని అన్ని చేస్తే అది క్యాపిటల్ ఎక్స్పెన్స్ అవుతుందంట, దాని నుంచి వచ్చే ఫలం వచ్చేది వస్తుందో అది ఆదాయం అవుతుందంట అని. ఎస్, అగ్రి, అది మా అందరికీ తెలిసిన విషయమే, ఇదేం ఇదేం కొత్త విషయం కాదు. కానీ ఈ మరి ఈ మీరు ఇచ్చిన ఈ బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దేని మీద మీరు పెట్టారు చెప్పండి? మేము పెట్టాం, గత ఐదు సంవత్సరాలు పెట్టాం. ఈ రాష్ట్రంలో పోర్టులకు కానీ జట్టీలకు కానీ ఆదాయాలు సమకూర్చే ఆ వనరులు చేసాం ఉదాహరణకి, కాదా? ఉన్నాయి. రేపు ఇంకా నాలుగైదు రోజులు ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో అవన్నీ మాట్లాడదాం అవన్నీ కూడా. ఓకే.
అంకెలే తప్ప అభివృద్ధి కనిపించని బడ్జెట్ ఇదని ఎమ్మెల్సీ కుంభా రవిబాబు అన్నారు. ఈ సందర్భంగా బడ్జెట్ అనేది భవిష్యత్ తరానికి సంబంధించి ఆలోచనలతో కూడుకున్నదై ఉండాలన్నారు. ఏ రంగంలోనూ స్పష్టత లేకుండా కేవలం మూడు పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు అంటూ అంకెలను ప్రకటించారన్నారు. రైతులు, నిరుద్యోగులు, మహిళలు, వెనుకబడిన వర్గాలకు ఎక్కడా బడ్జెట్ కేటాయింపులు సక్రమంగా లేవని, మూలధన వ్యయం గురించి చాలా అస్పష్టంగా పొందుపరిచారని ఎమ్మెల్సీ కుంభా రవిబాబు అన్నారు.
అంకెలే తప్ప అభివృద్ధి కానరానటువంటి బడ్జెట్ ప్రసంగం ఇది. బడ్జెట్ స్టార్ట్ చేసిన నుంచి కూడా చివరిదాకా ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని పొగడడానికి సరిపోయింది తప్ప వాస్తవాలు ఎక్కడా కూడా అందులో ప్రతిబింబించాల. ఎప్పుడైనా సరే బడ్జెట్ అనేది భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి ఆలోచనల పట్ల క్లారిటీ ఉండాలి. అన్ని రంగాలలో కూడా క్లారిటీ లేకుండా కేవలం మూడు లక్షల ఇరవై ఆరు వేల కోట్లనే అంకెలు చూస్తున్నారే కానీ రైతాంగం కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రధానంగా వెనుకబడినటువంటి వర్గాలు, వీళ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు ఎక్కడా కూడా సక్రమంగా జరగల. ప్రధానంగా మూలధన వ్యయం గురించి మాట్లాడేటప్పుడు అస్పష్టమైనటువంటి ఆలోచన విధానాన్ని అందులో పొందుపరిచారు.
బడ్జెట్ ఎప్పుడైనా సరే రాష్ట్ర అభివృద్ధికి ఉత్పాదక రంగం మీద బడ్జెట్ కనుక కేటాయింపులు జరిగితే అది నిజమైనటువంటి అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ బడ్జెట్లో ఉత్పాదక రంగాన్ని పూర్తిగా విస్మరించేశారు. మాట్లాడితే ఈ ప్రభుత్వం అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాట మాట మాట్లాడుతున్నారు. ఉత్పాదక రంగం మీద అభివృద్ధి కేటాయింపులు జరగనప్పుడు ఎలాంటి అభివృద్ధిని వీళ్ళు చేస్తారు? ప్రధానంగా ఇవాళ నా డిమాండు, ఉత్పాదక రంగం మీద బడ్జెట్ కేటాయింపులు లేకుండా సంపదను సృష్టిస్తామనే మాట మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? పూర్తిగా ప్రజలని మోసం చేసే బడ్జెట్ ఈ బడ్జెట్. మహిళలకు సంబంధించి అరకొర నిధులు, రైతాంగాన్ని అయితే పూర్తిగా విస్మరించడం, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఎన్నికల హామీని పూర్తిగా నీరుగార్చారు. ప్రధానంగా సూపర్ సిక్స్కి సంబంధించి ఏ విషయమైనా కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వటం లేదు. మహిళలకు ఉచిత బస్సు అనేది బడ్జెట్ ప్రసంగంలోనే లేదు. నిరుద్యోగులకు మూడు వేల హామీ ఎక్కడా కూడా బడ్జెట్ ప్రసంగంలో రాలా. రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కూడా అసంపూర్ణమైనటువంటి అరకొర బడ్జెట్ విధానాలని ప్రవేశపెట్టారు. ప్రధానంగా నా ఆలోచన, ఉత్పత్తి రంగాల మీద సంపూర్ణమైనటువంటి బడ్జెట్ కేటాయింపులు జరగకుండా సంపద సృష్టిస్తామనేటువంటి మీరు మాట్లాడే మాటలు రాష్ట్ర ప్రజానీకాన్ని మరోసారి మోసం చేసినట్టు అవుతుంది. దీని మీద సంపూర్ణమైనటువంటి విశ్లేషణ రాబోయే బడ్జెట్ మీద విశ్లేషించే రోజుల్లో పూర్తిగా ప్రస్తావిస్తాం. Thank you very much.
రాష్ట్ర బడ్జెట్ ప్రజల్ని తీవ్ర నిరాశకు గురిచేసిందని, ప్రజలను నిట్ట నిలువునా మోసం చేశారని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. ఈ సందర్భంగా గత బడ్జెట్లోనూ దారుణంగా ప్రజల్ని మోసం చేశారని, పూర్తి స్థాయిలో ఈ బడ్జెట్లో అయినా హామీల అమలుకు కేటాయింపులు చేస్తారని ప్రజలు ఆశగా ఎదురు చూశారని ఆయన నిరాశ ఎదురైందన్నారు. రైతులు, మహిళలు, నిరుద్యోగులను మోసం చేశారని, ఇది పేదల వ్యతిరేక బడ్జెట్ అని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు.
బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రజల్ని తీవ్ర నిరాశకు గురి చేసింది. ఎంతో నమ్మి భారీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఈరోజు నిట్ట నిలువున మోసం చేసిన పరిస్థితి బడ్జెట్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతసారి ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా చాలా దారుణంగా ప్రజలను మోసం చేశారు. ఇది పూర్తి స్థాయి ఇప్పుడు బడ్జెట్ ఇప్పుడు పెట్టారు కదా, ఏదైనా ప్రజలకి మంచి చేస్తారేమో అని చాలా ఆశగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూడడం జరిగింది. కానీ ఇంత దారుణంగా మోసం చేయడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు మోసం చేశారు, మహిళలకు మోసం చేశారు, నిరుద్యోగులకు మోసం చేశారు, ఉద్యోగులకు మోసం చేశారు. ముఖ్యంగా ఇది పేదల వ్యతిరేక బడ్జెట్ అనేది క్లియర్గా అర్థమైంది. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకు, రాయలసీమ ప్రజలు వీళ్ళందరూ ఎంతో వెనకబడిన ప్రాంతాలు, వీటికి కూడా తీవ్ర నిరాశ గురి చేసి దారుణంగా మోసం చేసిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది.
ఈరోజు మహిళలకైతే నెట్ట నిలువుగా అసలు ఎన్ని పథకాలు సూపర్ సిక్స్ అంటూ ఆ రోజు ప్రవేశపెడతామని ఎన్నికల టైంలో హామీ ఇచ్చి ఈరోజు ఏ ఒక్కటి ప్రవేశపెట్టని పరిస్థితి. అసలు వీళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా పరిపాలించేవారు, ఎన్నో పథకాలు ఇచ్చేవారు. వాటికంటే డబల్ ఇస్తాము, అంతకంటే ఎక్కువ మేలు చేస్తాము అని చెప్పి ప్రజలు నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కానీ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఏ అంశాన్ని కూడా అమలు చేయని పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మహాశక్తి పథకం గురించి అయితే అప్పుడు ఎన్నికల టైంలో ఎంతగా గొప్పలు చెప్పుకున్నారు. ఎందుకు మొన్న సమావేశాల్లో హోంమంత్రి గారు అయితే మహాశక్తి నిధులు కేటాయించామని ఈనాడు పేపర్ చూసి కౌన్సిల్లో చెప్పేయడం జరిగింది. చూసేసరికి ఆ బడ్జెట్లో కేటాయించలేదు. ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మహాశక్తి పథకానికి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందలు చొప్పున ఇస్తాననే ఆ పథకానికి రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి ఈరోజు బడ్జెట్ అసెంబ్లీ కౌన్సిల్ సాక్షిగా ప్రజలందరికీ తెలిసిపోయింది. అలాగే తీసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. దానికోసం కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా నిరుద్యోగులు నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి అందరూ చూసాం. అలాగే తీసుకుంటే ఫ్రీ బస్సు, ఎన్ని గొప్పలు చెప్పారు ఫ్రీ బస్ కోసం. అసలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ ఎంతో ఆశగా ఫ్రీ బస్ కోసం ఎదురు చూసే పరిస్థితి, దాన్ని కూడా దాని ఊసే ఈ బడ్జెట్లో పెట్టని పరిస్థితి. అలాగే తల్లికి వందనం, అలాగే రైతు భరోసా, ఈ రెండు పథకాలకైతే అరాకొర నిధులు కేటాయించారు. అసలు తల్లికి వందనం కావాల్సింది పన్నెండు వేల కోట్లు పైగా కావాలి సంవత్సరానికి. గత సంవత్సరము ఇవ్వలేదు, ఈ సంవత్సరము తీసుకుంటే ఇంచుమించు ఇరవై ఐదు వేల కోట్లు కావాలి. కానీ కేవలం వాళ్ళు ఇచ్చింది తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు. అది అసలు యాక్చువల్గా ఆన్గోయింగ్ స్కీమ్. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ టైంకి చక్కగా తల్లికి వందనం మొన్న వచ్చేసేది, ఈ సంవత్సరం కూడా వచ్చేది. సో ఆ సంవత్సరం ఎగ్గొట్టడమే కాకుండా ఈ సంవత్సరంలో చాలా తక్కువ నిధులు కేటాయించిన పరిస్థితి మనందరము చూసాం. అసలు గత ఏడాదేమో ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారు మొన్న బడ్జెట్లో, గతసారి బడ్జెట్లో. అసలు ఆ నిధులు ఏమైపోయాయి? ఎవరికి ఇవ్వలేదు కదా తల్లికి వందనం. అలాగే తీసుకుంటే రైతు భరోసా, రైతుకేమో ఇరవై వేలు ఇస్తానన్నారు. ఏది ఇరవై వేలు? దానికి కావాల్సింది పదివేల నాలుగు వందల కోట్లు అయితే ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించి కంటి తుడు తుడుపు చర్యగా కేటాయించడం జరిగింది. గత సంవత్సరం ఇవ్వలేదు, ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, అంటే ఇరవై వేల కోట్లు పైగా రెండు సంవత్సరాలు కలిపి కావాలి. కానీ వాళ్ళు కేవలం ఒక సంవత్సరం కూడా సరిపోయిన అంతగా కూడా కేటాయించకుండా రైతులు నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే దీపం కోసం అసలు గత బడ్జెట్ సమావేశాల్లో ఎన్ని గొప్పలు చెప్పారు దీపం కోసం. తీసుకుంటే యాభై కోటి యాభై ఐదు లక్షల మంది ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ తొంభై లక్షల మందికే కుదించేయడం జరిగింది. అంటే ఎంత దారుణంగా ప్రజలు మోసం చేశారో అర్థం చేసుకోండి. దానికి కూడా నాలుగు వేల కోట్లు అవసరమైతే ఈ బడ్జెట్లో రెండు వేల ఆరు వందల ఒక కోట్లు కేటాయించడం జరిగింది.
అంటే దానికి కూడా ఎంత ఘోరంగా ఆ పథకానికి తూట్లు పడవడానికి ప్రయత్నిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే సున్నా వడ్డీ తీసుకుంటే పది లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ ఇస్తామన్నారు. దానికోసం అసలు ప్రస్తావనే లేని పరిస్థితి మనం చూసాము. అలాగే ధరల స్థిరీకరణ నిధి కోసం అసలు మూడు వందల కోట్లు ఏంటండి, ఏ కొరన సరిపోతుంది? ధరల స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లు పైగా కావాలి, మూడు వందల కోట్లు ఇచ్చారు. అంటే నమ్మించిన ప్రజలకి ఎంత నిట్ట నిలువుగా మోసం చేశారు అనే విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇది నిజంగా అంకెల గారడి అనే విషయం క్లియర్గా ఈ రాష్ట్ర ప్రజలకి ఈ బడ్జెట్ని చూశాక అర్థమైంది.
ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీలకు గాను సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఏ మేరకు కేటాయింపులు చేసిందో ఈ బడ్జెట్లో స్పష్టత ఇవ్వలేదని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంకెల గారడీగానే ఉందని, ఆర్భాటంగా మూడు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టారని, గత ప్రభుత్వం అప్పులతో ముంచేసిందంటూ ఆరోపణలు చేస్తున్నారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కేవలం అంకిలిక్ గారిడిగా మాత్రమే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏ విధమైనటువంటి సంక్షేమం చేకూర్చే విధంగా లేదు. ఎందుకంటే మీరు సూపర్ సిక్స్లో చెప్పినట్టు విధంగా ఈ సంవత్సరం పయ్యావుల కేశవ్ గారు మూడు లక్షల ఇరవై రెండు కోట్ల రూపాయలతోటి బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. మరి ఈ బడ్జెట్లో ఎంతసేపు ఆత్మస్థుతి, పరనింద, ఒకరికొకరు పొగుడుకోవడం తప్ప ఇందులో ప్రజలకు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూర్చే కార్యక్రమం లేదు. ఎందుకంటున్నానంటే ఎంచోపు గత ప్రభుత్వం అప్పులతో ముంచేసింది, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని చెప్తున్నటువంటి మీరు ఈ బడ్జెట్ సమావేశాలు అయ్యేటప్పటికీ మీరు లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారంటే మీరు చేసినటువంటి అప్పుల్ని ఏ ప్రజలకు ఇచ్చారో సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదే సందర్భంలో ఆ రోజు ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగులో చెప్పారు, ఒక విద్యార్థి ఉంటే పదిహేను వేలు ఇస్తాం, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం, నలుగురుంటే అరవై వేలు ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తానని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ తల్లికి వందనం కార్యక్రమంలో కోత పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి నిరుద్యోగ భృతి ఎక్కడా కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదు. మా సోదరులందరూ చెప్పారు, మా సభ్యులు చెప్పారు. అదేవిధంగా చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ విషయం. చేనేత కార్మికులు ఆదుకునే కార్యక్రమంలో ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా కేటాయింపులు లేవని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే సందర్భంలో గృహ నిర్మాణం, మరి పల్లెటూరులోకి వచ్చేటప్పటికి మూడు సెంట్లు భూమి ఇస్తానన్నారు, పట్టణాలకు వచ్చేటప్పటికి రెండు సెంట్లు భూమి ఇస్తానన్నారు. ఎక్కడా కూడా బడ్జెట్లో కేటాయింపులు లేవని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాను. మీరెంతసేపు తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రిని పొగుడుకోవడం తప్ప ఎక్కడా కూడా బడ్జెట్ లేదు. ఇది బీసీల్ని మోసం చేసింది, ఎస్సీల్ని మోసం చేసింది, ఎస్టీల్ని మోసం చేసింది. ఇన్ని మోసాలు చేస్తూ మా సభ్యులు మేము మండలంలో కానీ లేదా మండలంలో మేము ప్రస్తావించినప్పుడు ఎంతసేపు మా నోరు నొక్కడానికి మరి వారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏదైనా అడుగుతుంటే గట్టిగా అడుగుతుంటే వారు ఒక రాసుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగా మేము కేసులు పెడతాం, మేము అరెస్టులు చేస్తామని చెప్తున్నారు తప్ప మీరు పాలనే పూర్తిగా ఈ సంవత్సర కాలంలో విస్మరించారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ బడ్జెట్ పూర్తిగా అంకెలి గారిడి తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం.
గతేడాది ఎన్నికల సందర్భంగా ఉద్యోగులు, నిరుద్యోగులను కూటమి పార్టీలు హామీలతో ఆకట్టుకున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఉద్యోగులకు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ ప్రకటించారని, ఇరవై మూడు శాతం పీఆర్సీని ఇచ్చారని, కూటమి ప్రభుత్వం మంచి ఐఆర్ ఇస్తామని, పీఆర్సీని అమలు చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారన్నారు.
ప్రజలు మోసగించబడ్డారన్నది స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. కొన్ని పథకాలు అయితే ప్రధానంగా ఆడబిడ్డ నిధి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్న దాని గురించి కనీసం అసలు మెన్షన్ కూడా చేయలేదు. అసలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇస్తామని కానీ దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి చాలా వాల్యూ ఇచ్చినారు. అంటే ఇంచుమించుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కానీ, వారికి ఉన్నటువంటి డా డ్వాక్రా లోన్స్ని క్యాన్సిల్ చేయడం కానీ, వీటన్నింటినీ కూడా అనేక పథకాలు మహిళల కోసం చేపడితే ఈరోజు కనీసం దాని గురించి ఊసు కూడా లేదు. సో ఇలా మిగిలినటువంటి పథకాలలో కూడా చాలా విపరీతమైనటువంటి కోతలు కూడా విధించినారు. సో నేను దాని గురించి ప్రస్తావనకు పోవట్లా. నేను ప్రధానంగా ఏం చెప్తానంటే మొన్నటి ఎలక్షన్స్లో, అంటే వీరు ఒక సంవత్సరం క్రితం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రధానంగా ఎంప్లాయీస్ని అన్ఎంప్లాయీస్ని బాగా క్యాష్ చేసుకున్నారు. వారికి చెప్పినటువంటి అబద్ధాలు మోసాలు ఈరోజు అన్నీ కూడా ఎక్కడా కూడా ఒక్కటి కూడా అమలు పరిచే విధంగా వీళ్ళు ఎక్కడా కూడా కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ సంతకంగానే, అంటే మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ ప్రకటించినారు, ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ప్రకటించినారు. సో ఆ విధంగా తర్వాత పీఆర్సీలో కొంత కోవిడ్ వల్ల ఇరవై మూడు శాతం పీఆర్సీ పెట్టినప్పటికి కూడా ఎక్కడ కూడా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక హ్యాపీగా ఉండేటట్టుగా మొదట్లోనే ఐఆర్ ప్రకటించడం కానీ వారికి శాలరీస్ అన్నీ కూడా అలా ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా ఏం చెప్పారు, మొట్టమొదటిగా రాగానే ఇంకా బెటర్ ఐఆర్ ఇస్తామని చెప్పినారు, లేదా పీఆర్సీ ప్రకటిస్తామని చెప్పినారు. కానీ అంటే అందరూ కూడా ఎంప్లాయీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కనీసం థర్టీ పర్సెంట్ అయినా ఐఆర్ ప్రకటిస్తారు అని. ఇప్పుడు సంవత్సరం రోజులైంది, ఎక్కడ కూడా గత సంవత్సరంలో ఈ ఐఆర్ గురించి కానీ పీఆర్సీ గురించి కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయాలి. ఈ రోజు బడ్జెట్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాని గురించి ఎక్కడైనా కూడా మెన్షన్ చేస్తారేమో, ఐఆర్ అన్నా ప్రకటిస్తారేమో, లేదా కనీసం పీఆర్సీకి సంబంధించి ఒక కమిటీ అయినా వేస్తారేమో. అంటే పీఆర్సీ ఉన్న కమిటీని కూడా రద్దు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ రాగానే, కనీసం కొత్త కమిటీ అయినా వేస్తారా లేదా అనేది కూడా చూసాం. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎక్కడ కూడా ఒక చిన్న ఊరట కూడా వాళ్ళకి లభించకపోగా ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా చాలా వరకు ఆతృతగా చూస్తున్నారు, వారందరినీ కూడా నిరుత్సాహపరచడం జరిగింది. అలానే ఎంప్లాయీస్ గురించి అయితే చెప్పనక్కర్లా, కొత్త ఎంప్లాయ్మెంట్ అంటే మెగా డిఎస్సి అని చెప్పినారు. సుమారుగా ఐదు లక్షల మంది ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. అంటే వాళ్ళు ఏదో ప్రైవేట్ ఎంప్లాయీస్గా ఎక్కడో దగ్గర పని చేసుకుంటా ఉంటే వాటన్నిటిని కూడా డ్రాప్ చేసుకొని ఈ కోచింగ్స్ పేరిట ఈరోజు సంవత్సరం నుంచి వాళ్ళు ప్రిపేర్ అవుతా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అది కానీ ఇంకా మిగతా ఎంప్లాయ్మెంట్ ఎక్కడైనా కూడా జనరేట్ చేస్తామని కానీ ఎక్కడ కూడా దాని గురించి మెన్షన్ కూడా చేయని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ఎంప్లాయీస్ విషయంలో కానీ, ఇప్పుడు అన్ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి మూడు వేల రూపాయల వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. కనీసం అదైనా ఎక్కడ మెన్షన్ చేస్తారంటే అది కూడా చెప్పలేదు. కాబట్టి ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ విషయంలో తీవ్రంగా నిరాశపరిచింది ఈ బడ్జెట్. మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని పెండింగ్స్ ఉన్నాయి. అంటే ఈ గవర్నమెంట్కి రాకముందు ఒక సంవత్సరం ఉంది అంటే ఎప్పుడు కూడా మూడు క్వార్టర్లు పెండింగ్ ఉంటాయి. సో వీళ్ళు రాకముందు ఒక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, దాన్ని చూస్తే ఒక్క రూపాయి పే చేయాల. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో ఒక్క క్వార్టర్ పే చేసినారు. అంటే ఇక్కడ ఒక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అన్నది రెండు లేదా మూడు క్వార్టర్స్ మ్యాక్సిమం పెండింగ్స్ ఉంటాయి. కానీ ఈ రోజు వీళ్ళు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గడిచిపోయింది, ఆరు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి.